ముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమః. ఒల్లెలవారిపల్లి గ్రామం వెలిసినటువంటి స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందున గత 2 సంవత్సరముల నుంచి కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం తృతీయ వార్షికోత్సవంగా కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. కాబట్టి జిల్లా నలుమూలల నుంచి కాకుండా రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి భక్తులు కూడా ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కోటి దీపోత్సవం కార్యక్రమం ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఎందుకంటే మేము నిర్వహించడానికి కారణం ఏమిటంటే, కార్తీక మాసంలో శివకేశవులని ఎక్కువగా ఆరాధించడం, పూజించడం అనేది చాలా విశిష్టకరమైనటువంటిది, ప్రాధాన్యమైనది, ప్రాముఖ్యమైనది. అందుకోసమనే ఈ యొక్క దేవాలయంలో లక్ష్మీనరసింహస్వామి దేవాలయం నందున ప్రతి సంవత్సరము కూడా శివలింగం పెట్టి అభిషేకము, బిల్వపక్ష అక్షరం పూజ, అలాగే అభిషేకం అయిపోయిన తర్వాత సహస్రార్చనము అన్ని కూడా నిర్వహించి కోటి దీపోత్సవ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. గడిచిన 2 సంవత్సరాల నుంచి 365 ఒత్తులు అయితేనేమి, దానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి అన్ని కూడా మేము మా లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యుల ద్వారా ఉచితంగా అందించడం జరుగుతుంది. గడిచిన 2 సంవత్సరాలంటే కూడా ఈ సంవత్సరం మాకు అత్యధికమైనటువంటి భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకైతేనేమి, అలాగే లక్ష్మీనరసింహ కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, నాతోటి మిత్రులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరన్నా ఒకరు.
వెలిసిన ఒల్లెలవారిపల్లి గ్రామంలో వెలిసినటువంటి స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నందున ఇవాళ రోజున కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. కోటి ఒత్తితో పాటు 365 ఒత్తులు, దానికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి అన్నింటిని కూడా మా యొక్క లక్ష్మీనరసింహస్వామి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో అందించడం జరిగినది. అదేవిధంగా గత 2 సంవత్సరముల నుంచి కూడా మేము కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం తృతీయ వార్షికోత్సవం నిర్వహించడం మాకు కొంచెం కొన్ని చిన్న అనివార్య కారణాల వల్ల, ఇక్కడ వాటర్ రావడం వల్ల మేము కొంచెం డిలే చేయడం అనేది జరిగింది. ఈ సంవత్సరం ఇంకా అత్యధికంగా కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం. కానీ దాని అనివార్య కారణం వల్ల చేయలేకపోయినాం. నెక్స్ట్ సంవత్సరం రోజున కొందరి ప్రముఖులను కూడా ఆహ్వానించి నెక్స్ట్ సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. ఈ రోజు చేసినటువంటి కార్యక్రమం ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి కుటుంబం తరపున, అలాగే లక్ష్మీనరసింహ ఒల్లెలవారిపల్లి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల ద్వారా ఇక్కడ నిర్వహించడం జరిగింది. కోటి దీపోత్సవ కార్యక్రమం ఇక్కడ ఒల్లెలవారిపల్లి స్వయంభు లక్ష్మీనరసింహస్వామి దగ్గర నిర్వహించడానికి ముఖ్య కారణం, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే శివకేశవుల కలయిక అనేది చాలా ముఖ్యం. అదిగాక కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరిని కూడా ఆరాధించడం వల్ల పూర్వజన్మ పితృశాప దోషాలు, రుణ విముక్తి, అలాగే మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోవడంతో పాటు మనశ్శాంతి, ప్రశాంతత కూడా వస్తుంది. అలాగే ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. కావున అందుచేతనే శివకేశవులను ఇద్దరిని ఒకే చోట ఏకం చేసి వారికి దీపారాధన అనేది వెలిగించడం వల్ల చాలా మహత్కరమైనటువంటి దినముగా, అలాగే మహత్కరమైనటువంటి అందరూ కూడా వేద పండితులు అయితేనేమి, పురోహితులు అయితేనేమి, పూర్వకాలం నుంచి కూడా ఆచరణగా వస్తుంది. అందుచేతనే ఈరోజు ఈ యొక్క ఆలయం దగ్గర ఈ యొక్క కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగినది. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకి, అలాగే నా కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన పేరు పేరు కృతజ్ఞత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సుబ్రహ్మణ్య.